Welcome to Harinyasarees. ఈరోజు మనం మాస్ మీలో డిజిటల్ ప్రింట్ అండి. మాస్ మీలో డిజిటల్ ప్రింట్ లేటెస్ట్ అండి. కింద కాపర్ బార్డర్ వస్తుంది మనకి. శారీ అయితే కొత్తగా వచ్చింది మాస్ మీలో డిజిటల్ ప్రింట్ అండి. మాస్ మీలో కొత్తలో అంటే డిజిటల్ ప్రింట్ మాస్ మీలో రావడం ఇదే ఫస్ట్ టైం ఉంది. చాలా బాగుంది. మొత్తం పేస్టల్ కలర్స్ వస్తుంది. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఐటమ్ అయితే. కలెక్షన్ మనకి మొత్తం పెకాక్స్తో వస్తుంది. ప్రతి చీర పికాక్స్ వస్తాయి. ఇట్టే సేమ్ డిజైను, కలర్స్ చేంజ్ అవుతాయి. మీకు ప్రతి చీర కూడా చూపిస్తాను. అంటే ఓపెన్ చేయలేనండి, మామూలుగా చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేస్తాను, మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజు, మనకి బ్లౌజ్ ఇదండి. బయట లా ఫోల్డింగ్ చేస్తున్నారు లోపల అండి. దీనికి బయట కూడా చూపిస్తాను మీకు. మనకి బయట ఎండింగ్ అండి. మనకి అంచు ఎట్ట వచ్చిందో బయట కూడా సేమ్ యాజ్ it is ఇదేనండి. చూడండి అంచు ఎంత పెద్ద అంచో బయట కూడా అదే షార్ట్ పుల్ ఇస్తాడో. మనకి బ్లౌజు శారీ మొత్తం మీకు చూపించాను కదా, మళ్ళీ ఒకసారి రివర్స్ చూపిస్తున్నాను. మొత్తం ఒకటే డిజైన్ వస్తుంది. కలర్స్ చేంజ్ అవుతాయి అంతేనండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఐటమ్ అయితే. పికాక్స్ చాలా బాగుంది, చాలా లైట్గా వస్తాయి, థిక్గా రావు. మొత్తం డిజిటల్ ప్రింట్ మీద మాస్క్ మీదలో వచ్చేయండి. కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ మీకు చూడండి. ఇది సిమెంట్ కలర్ అండి. ఇది మనకి గ్లాస్ పచ్చలో ఒకరో బాగుంది, అంటే లైట్ కాకుండా గ్లాస్ పచ్చలో ఇచ్చాడు. మనకి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది చూడండి కలర్స్ అన్నీ మనకి పేస్టల్ కలర్స్ వస్తూ ఉంటాయి. లైట్ చార్ట్ వస్తుంది మనకి, చాలా లైట్ చార్ట్ వస్తుంది. చూడండి మనకి కలర్స్ ఈ విధంగా అన్నీ చాలా పేస్టల్ కలర్స్, చాలా కొత్తగా ఉన్నాయండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగుందో. పై కలర్ ఇదండి, కింద కలర్ మనకి మొత్తం పికాక్స్తో వస్తాయి. చూడండి ఎంత బాగుంది. ప్రతి శారీకి ఇదే విధంగా మన కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి చూసినట్టు అన్నీ ఒకలాగే అనిపిస్తాయి, కానీ కలర్స్ చేంజ్ అవుతాయి. చూడండి ఇవి మాస్ మిలో అండి. కాస్ట్ కూడా చెప్తాను. కాస్ట్ వచ్చి 850 రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, లైక్ చేయండి.